వర్షాలు పడుతున్నప్పుడు పొద్దున్నే వేడివేడిగా మంచి టిఫిన్ అయితే తినాలనిపిస్తుంది. సో మేమైతే పునుకులు ఇంకా కారపొడి చేసేసుకున్నాము. అవి ఎలా చేయాలో మీకు చూపించేస్తాను, వచ్చేయండి. రాత్రంతా సోక్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని పొద్దున్నే శుభ్రంగా కడిగేసుకొని ఇలాగ గ్రైండర్లో వేసేసుకుని బాగా రుబ్బేసుకోండి. ఆ పిండిలో కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం వంట సోడా యాడ్ చేసుకోండి. ఎక్కువ వద్దు సోడా, ఎందుకంటే నూనె పీల్చేసుకుంటాయి. సో చాలా తక్కువ వేసుకోండి. ఇప్పుడు పునుకులు అయితే వేసేసుకుందాం. ఇలా చూపిస్తున్న విధంగా పునుకులు చక్కగా వేసేసుకోండి. పునుకులు త్వరగానే వేగిపోతాయి. సో చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కారపొడి కూడా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, అలాగే అవి వేగిపోయాక ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. ఇప్పుడు దాన్ని మిక్సీలో వేసేసుకొని కొంచెం వెల్లుల్లి రబ్బలు, ఇంకా కొంచెం చింతపండు, రాళ్ళ ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కారపొడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు వేడివేడిగా పునుకుల్ని సర్వ్ చేసేసుకుందాము. కారపొడితో భలే టేస్టీగా ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.